నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పశ్చిమ బెంగాల్ మన దేశంలో ఈ స్టేట్ గురించి ఎప్పుడూ ఏదో ఓ హాట్ టాపిక్ ఉంటుంది. బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి వచ్చే ముస్లింలు, రోహింగ్యాలకు పశ్చిమ బెంగాల్ అడ్డాగా మారింది. ఆ స్టేట్ నుంచి మన దేశంలోకి వచ్చి డిఫరెంట్ స్టేట్స్లో ఉంటున్నారు. వారు మన దేశంలోకి ఇల్లీగల్గా రావడమే కాకుండా ఇక్కడి ఐడెంటిటీని కూడా తీసుకుంటున్నారు. ఇది ఆగాలని నేషనలిస్టులు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఇది ఓవైపు జరుగుతుండగానే పశ్చిమ బెంగాల్ స్టేట్లో మరోసారి మత మార్పిడి స్టార్ట్ అయ్యాయి. ప్రార్థనా మందిరాలు, స్కూళ్లలో ఈ మత మార్పిడులు జరుగుతున్నా అంతకన్నా పెద్ద ఎత్తులో మత మార్పిడులు ఫ్రీ ట్రీట్మెంట్ బేస్ చేసుకొని జరుగుతున్నవే ఎక్కువ. హెల్పింగ్ ముసుగులో ఎలా మత మార్పిడి చేస్తున్నారో ఒక్క ఫోన్ కాల్తో ఇట్టే అర్థమైపోయింది. హెల్త్ ఫిజికల్గా హెల్ప్ చేసి వారిని మతం మారేట్లు చేస్తుంది. ఇన్కమ్ సోర్స్ లేని ఫ్యామిలీలే వీరి టార్గెట్. వారిని గుర్తించి వారికి హెల్ప్ చేసి గ్రామాల్లోని అమాయక ప్రజలను మెల్లగా christianity లోకి మారుస్తున్నారు. సౌత్ బెంగాల్లోని గ్రామాల్లో చాలా మంది ప్రజలు చారోనిక్ పెయిన్స్, ఇన్ఫర్టిలిటీ, మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వారందరే వీరి టార్గెట్. వారి దగ్గరికి వెళ్ళడం, హీలింగ్ ట్రీట్మెంట్ని వారిపై ప్రయోగిస్తూ వచ్చారు. అలా నెమ్మదిగా వారిని కన్వర్ట్ చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్ హూగ్లీలోని జంగీపారాకి చెందిన ఓ ఎగ్జాంపుల్ ఇది. ఆ గ్రామంలో అనారోగ్యంతో ఉన్న అరవై మందిని యేసు మందిరంలో ప్రార్థన చేస్తే వాళ్ళు చెప్పే స్వస్థత వస్తుందని నమ్మించారు. ఈ స్కామ్ గురించి తెలుసుకున్న ఒక వ్యక్తి దీన్ని బట్టబయలు చేయాలనుకున్నాడు. ఆగస్టు ఇరవై ఒకటిన కాళ్ల నొప్పులతో బాధపడుతున్నట్టుగా నటించాడు. ఈ ముఠాకు కాల్ చేశాడు. నిమిషాల్లోనే హెల్త్ సజెషన్స్ చెప్పడం మానేసి యేసు ప్రభుకు ప్రార్థన చేయాలంటూ టాపిక్ డైవర్ట్ చేశారు. వైద్యులు, ప్రిస్క్రిప్షన్లు, వైద్యుల గురించిన చర్చ జరగలేదు. బదులుగా వైద్యం చేస్తే నీకు కాళ్ళ నొప్పులు తగ్గవని, యేసుని విశ్వసిస్తే తగ్గిపోతుందని అవతల వ్యక్తి చెప్పాడు. మొదట ఉచితంగా లేకుంటే తక్కువ ఖర్చుతో తగ్గిపోతుందని మొదట్లో చెబుతారు. కార్పొరేట్ ఆసుపత్రులకు తీసుకెళ్తారు. అప్పటి వరకు గ్రామాల్లో సరైన వసతులు లేని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునే వారికి ఇది చాలా పెద్ద ఆఫర్. అయితే హెల్త్ ప్యాకేజీలో భాగంగా ప్రేయర్స్ స్టార్ట్ చేస్తారు. ఇలా చాలా మంది పేషెంట్లకు ప్రేయర్ చేయడం వల్లనే వారి హెల్త్ మంచిగా అయిందని నమ్మిస్తారు. హెల్త్ సెట్ కాగానే మెల్లిగా ఫిజికల్గా హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంట్లో అవసరాలకు సహాయం చేయడంతో పాటు పిల్లల స్కూళ్ళు, కాలేజీలో చదువుకునేందుకు కూడా హెల్ప్ చేస్తారు. హుగ్లీలోని జంగీపారాకి చెందిన ఓ సోషల్ వర్కర్ ఈ ఇష్యూ గురించి చాలా అన్నాడు. ఈ వ్యవస్థ చాలా తెలివైందట. వారు ఓపెన్గా ఇలాంటి పనులు చేయరు. సో సంరక్షణ ముసుగులో ఇళ్లలోకి వెళ్తారు. నెమ్మదిగా వారికి యేసును నమ్మించేలా చేస్తారు. ఆ సీక్రెట్ ఫోన్ కాల్ ద్వారా ఆ సోషల్ వర్కర్ ఓ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాడు. వైద్యం కోసం వారిని ప్రతి నెల రెండు సార్లు మిడ్నాపూర్లోని మెచోడాకు తీసుకెళ్తారు. మెచోడాలోని వారిని క్వశ్చన్స్ చేస్తే అలాంటి మీటింగ్స్ జరిగినట్లు చెప్పారు. వారు యేసు ప్రార్థన చేశారని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలోనూ ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ప్రజలు మోసపోతూనే ఉన్నారు.
కాల్లో కొన్ని క్వశ్చన్స్ అడిగినట్లు ఆ సోషల్ వర్కర్ తెలిపాడు. ఈ ముఠా హెల్త్ ప్రాబ్లం గురించే కాకుండా ఫ్యామిలీ, సోషల్ స్టేటస్ గురించి కూడా అడిగారు. ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యే కుటుంబాలను గుర్తించి వారిపైనే ఫోకస్ పెడతారు. ఇలాంటి ఆపరేషన్లన్నీ సోషల్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్గా ఉన్న వారిని లక్ష్యంగా చేసుకుంటాయని కోల్కతాకు చెందిన ఓ కాలేజ్ ప్రొఫెసర్ తెలిపారు. భర్తలు చనిపోయిన మహిళలు, ముసలి వారితో పాటు చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలకు సహాయం అందిస్తారు. కానీ సహాయం మాటున మత మార్పిడి ముడిపడి ఉంది. ఇదే విషయాన్ని స్థానికులను అడిగితే హుగ్లీ జిల్లాలోని ఓ గ్రామంలో ఆర్థరైటిస్తో బాధపడుతున్న ఓ వ్యక్తిని ప్రేయర్ చేయడం వల్లే డిసీజ్ తగ్గిపోయిందని నమ్మించే ప్రయత్నం కూడా చేశారు. ఎవరైనా వ్యక్తిగత విశ్వాసంతో తమ మతాన్ని మార్చుకోవాలనుకుంటే అందులో అభ్యంతరకరమైంది ఏమీ లేదు. కానీ ప్రజలను తప్పుదారు పట్టించడం ద్వారా వారి అజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం కానీ వైద్య ముసుగులో వారిని మోసం చేసి మత మార్పిడి జరిగితే అది తప్పే కదా. నవంబర్ రెండు వేల ఇరవై రెండులో బలవంతంగా ప్రలోభాలు, మోసం ద్వారా జరిగే మత మార్పిడులు చివరికి దేశ భద్రతను అలాగే పౌరుల మత స్వేచ్ఛను ప్రభావితం చేస్తాయని సుప్రీంకోర్టు పేర్కొంది. బలవంతంగా మత మార్పిడి చేయడం తీవ్రమైన సమస్యగా భావించింది. దేశం పౌరుల స్వేచ్ఛ, భద్రతను ప్రభావితం చేస్తుందని తెలిపింది సుప్రీంకోర్టు. christianity తీసుకునే వారికి ఒకే క్వశ్చన్ అడుగుతాను, ప్రతి డిసీజ్ని ప్రేయర్తో క్లియర్ అయితే క్రిస్టియన్లు మెజారిటీగా ఉన్న దేశంలో మరి ఎన్ని హాస్పిటల్స్ ఎందుకు ఉన్నాయి? ఎవరైనా అడిగారా? సెప్టెంబర్ ఇరవై పద్దెనిమిది వందల తొంభై మూడున చికాగో ప్రపంచ సభల్లో స్వామి వివేకానంద స్వయంగా వీళ్ళు చేసే మోసాలను బయటపెట్టారు. స్వామి వివేకానంద వంద ఏళ్ల క్రితం ఏం చెప్పాడో ఇప్పటికీ మన దేశంలో అదే జరుగుతుంది. సంస్కృతియే ఏ దేశానికైనా నిజమైన శక్తి, వాటిని మార్చడం ద్వారా ఇక్కడి సంస్కృతియే మారిపోతుందని వారి ఆలోచన. జనాభాలో మార్పులు వస్తే ఇది ఈజీగా జరిగిపోతుందని వారు గట్టిగా నమ్ముతారు. వాళ్ళు చాలా రోజులుగా ఇదే పనిలో ఉన్నారు. అయితే మన దేశంలో మేధావులు అని చెప్పుకునేవారు మాత్రం ఈ మత మార్పిడుల గురించి మాత్రం మాట్లాడరు. కానీ ఎవరైనా మత మార్పిడుల గురించి మాట్లాడితే వారిని డిస్ట్రాక్టివ్ ఫోర్సెస్గా చూస్తారు. విదేశీ ఐడియాలజీ ఉన్న మీడియా సైతం దానిని తమ ఛానళ్లు, పేపర్లలో చూపిస్తాయి. క్రిస్టియానిటీలోకి స్వేచ్ఛగా వెళ్తున్నారా లేదా అన్నది మాత్రం పట్టించుకోరు. ఉదాహరణకు the Guardian పత్రికను తీసుకోండి. దాని నివేదికలో ఒకసారి ఇలా రాసింది: గత వారం కేరళలో ఇరవై మందికి పైగా క్రైస్తవులను తిరిగి మతం మార్చుకున్నట్లు కరడుగట్టిన హిందుత్వ సంస్థ విశ్వ హిందూ పరిషత్ చేసిందని రాసుకొచ్చింది. కానీ వేలాది మంది తప్పుడు వాగ్దానాలతో మత మార్పిడైతే దాని గురించి మాత్రం వీళ్ళ పెన్నులు కదలవు. మరి వారు అప్పుడు ఎందుకు ప్రశ్నించడం లేదు? వీరి ఆలోచన ఒక్కటే, ఎలాగైనా మన దేశాన్ని విడగొట్టాలి. ప్రాంతం, మతం, కులం ఇలా పేరేదైనా కావచ్చు, విభజించాల్సిందే అన్నది వారి ఎజెండా. సో ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.